ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఐదు గురువారాలు కానీ ఇలా చేస్తే మీరు తప్పకుండా కోటీశ్వరులు అవుతారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీ పంచమి రోజున లేదంటే guruvaaram రోజున kubera pooja చేసేవారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. లక్ష్మీ పంచమి లేదా guruvaaram పూట శ్రీలక్ష్మిని పూజించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే రుణ బాధలు, ఈతి బాధలు తొలగిపోతే ప్రతి guruvaaram సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కుబేర సమయంగా పేర్కొంటారు. ఈ సమయంలో ఈతి బాధలు, రుణ బాధలు తొలగించుకోవాలి అనుకునేవారు, వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొనేవారు ఐదు గురువారాల్లో సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కుబేర దీపాన్ని వెలిగించాలి. శ్రీ లక్ష్మీ కుబేర నామాన్ని స్తుతించి పూజించడం ద్వారా రుణ బాధల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే లక్ష్మీ పంచమి రోజున కూడా ఇలా చేస్తే kubera pooja చేయడం ద్వారా సర్వ మంగళం చేకూరుతుంది. మరి ఈ kubera pooja ఎలా చేయాలంటే ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకొని రంగవల్లికలతో తీర్చిదిద్దుకోవాలి. పూజ గదిలో కుబేర ముగ్గును వేసుకోవాలి. తర్వాత లక్ష్మీదేవికి చందనం, పంచామృతంతో అభిషేకం చేయాలి. అభిషేకం ముగిసిన తర్వాత స్వీట్లను నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేయాలి. పూజా సమయంలో శ్రీ సూక్తం, లక్ష్మీ అష్టకం పఠించాలి. ఇలా చేయడం ద్వారా ధనధాన్యాలు, సిరి సంపదలు చేకూరుతాయని, కోటీశ్వరులు అవుతారని పండితులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి guruvaaram రోజున kubera pooja చేస్తే తప్పకుండా ఈ ఫలితాలు ఉంటాయి. ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.